దర్శనం. దర్శనం.
ఇప్పుడు నేను మీ బాల్యం నుంచి, మీరు జన్మించినప్పటి నుంచి ఇప్పటిదాకా చాలా శ్రద్ధగా మీ జీవన రేఖలు విన్నాను. ఎక్కడా కూడా కొన్ని సంవత్సరాల పాటు మీరు పురాణాలు, ఉపనిషత్తులు, వేదాలు, రుక్కులో, దర్శనాలు, ఇతిహాసాలు మీరు పనిగట్టుకుని చదివినట్టు గురుతః చెప్తున్నట్టు నాకు అర్థం కాలే. కానీ అష్టాదశ పురాణాలు ఒక అష్ట మొత్తం మీరు వల్లవేసినట్టుగానో గురుతః ఉపదేశం ఉన్నట్టుగానో మీ పురాణాలన్నీ అనేక మార్లుగా చెప్పారు. సప్తాహంగా చెప్పారు, పదిహేను రోజులు చెప్పారు, నలభై రోజులు చెప్పారు. అది కాక మహాభారతము, రామాయణము, భాగవతము మీరు చెప్తుంటే ఆ మంత్రముగ్ధులై తాదాత్మ్య స్థితిలో మా ముందే ఆ ద్వాపరయుగంలోకి వెళ్ళామా, త్రేతాయుగంలోకి వెళ్ళామనే భావన కలిగించేట్టుగా పాత్రలు మన కళ్ళెదుట నడయాడుతున్నట్టుగా మీ ప్రవచనం ఉంటుంది. అందులో వాల్మీకి శ్లోకాలను టంకిస్తారు, కవిత్రయం, అదేవిధంగా పోతన పద్యాలను మీ మీ దాంట్లో చెప్తూ ఉంటారు. అదంతా కాకుండా పురాణాల్లో కూడా అనేక విషయాలను స్పృశిస్తూ ఉంటారు. ఇవన్నీ కాక అవధానాలు చెప్తు అవుతున్నప్పుడు కూడా చాలా విషయాలు మీరు పురాణాలు, ఇతిహాసాలు ఉటంకిస్తూ ఉంటారు. ఎలా సాధ్యమైంది ఇన్ని వేల పద్యాలు, ఇన్ని సంఘటనలు, ఇంత మీ యొక్క మదిలోకి ఎలా వచ్చాయి? మీ జీవితంలో నేర్చుకున్నదైతే నాకు కనిపించలే, ఎలా సాధ్యమైంది?
ఇది ఒక అద్భుతమైన విషయమేనండి. ఇది నిజంగా మనకిగా మనం ప్రయత్నించి కంఠస్థం చేయాలంటే కొంతవరకు పరిమితి ఉంటుంది కదా దానికి.
అవును,
ఇప్పుడు పద్దెనిమిది పురాణాలు చెప్పాలి అని ప్రారంభించాం. మొట్టమొదట పద్దెనిమిది పురాణాలు చెప్పించాలనే కోరిక మాత్రం మా శిష్యుడు అంబికా కృష్ణ గారికి వచ్చింది. అంబికా దర్బార్పతి పేరు విన్నారు కదా మీరు, అది వినని వాళ్ళు ఉండరు కూడా సాధారణంగా, ఎందుకంటే ఆయన నాకు పరమ శిష్యుడు.
విన్నాను. అవును అవును,
ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై రెండులోనే నా దగ్గర మంత్రోపదేశం పొంది ఆ మంత్రాన్ని అనుష్ఠానం చేసి నా సలహాతోటి ఆయన అంబికా ఆలయం కట్టించారు. అప్పటిదాకా పద్దెనిమిది పురాణాలు కొంచెం కొంచెం అక్కడక్కడ చదువుకున్నాం, పూర్తిగా కంఠస్థం కాదు. కానీ తెల్లవారి పురాణం చెప్పేటప్పుడు రాత్రి ఒకసారి చూస్తే ఆ శ్లోకాలు కథ ఎప్పటికి గుర్తుండిపోతాయండి. అదొక వరం, భగవంతుడి ఇచ్చిన ధారణ. ఆ పురాణం మొదటిసారి చెప్పాను. మళ్ళీ రెండోసారి పోలిశెట్టి హరిప్రసాద్ గారు గుంటూరులో ఉన్నారే, వారి ద్వారా జగద్గురువులు భారతీ తీర్థస్వామి వారు చెప్పించారు. ఇది నా జీవితంలో గొప్ప వరం.
వారి ఆదేశం. అవును,
బయట ఎక్కడో చెప్పడం వేరు, భారతీ తీర్థస్వామి అది భారతీ తీర్థస్వామి వారు స్వయంగా అన్నారు, పద్దెనిమిది పురాణాలు ఆయన చేత చెప్పించు.
జగద్గురు స్వామి ఆయన సన్నిధిలో అన్నారు.
మళ్ళీ చెప్పడం ఎలాగా, ఇదివరకు చెప్పినట్టుగా పది రోజులు ఏదో కొద్ది కొద్దిగా క్లుప్తం చేయడం కాదు, సంపూర్ణంగా చెప్పాలి. అప్పుడు ఆ ప్రాజెక్ట్ తీసుకున్నాక మొదట సంపూర్ణ హనుమద్వైభవం నలభై రోజులు, ఆ తర్వాత భాగవతం, సంపూర్ణంగా అరవై మూడు రోజుల పాటు రా మహాభారతం, మళ్ళీ రామాయణం, మార్కండేయ పురాణం, బ్రహ్మాండ పురాణం, ఆపై దేవీ భాగవతం, సరే భాగవతం ఎలాగో చెప్పాము, శివపురాణం.
మహాభారతం,
ఈ విధంగా ఇప్పటి వరకు నేను ఎరిగి తొమ్మిది పురాణములు సంపూర్ణముగా అన్నీ కూడా నలభై రోజులకు మించినవే పురాణాలు.
అబ్బా
కాసేపు భారతము, రామాయణము, అనుమద్వైభవం పక్కకు పెడదాం, అవి ఈ పద్దెనిమిది పురాణాల్లోకి రావు.
కావు
కానీ మార్కండేయ పురాణం అది నలభై రోజులు చెప్పాం. శివపురాణం యాభై నాలుగు రోజులు, బ్రహ్మాండ పురాణం, దేవీ భాగవతం, భాగవతం, ఈ పురాణములు ప్రస్తుతానికి నాకు గుర్తున్నంతవరకు అక్కడ సంపూర్ణంగా చెప్పాను. ఇంకా ఇప్పుడు స్కాంద పురాణం, స్కాంద పురాణం ఒకటి చెబుతున్నాం.
గరుడు,
ఇది వారి ద్వారానే చెప్పేది, బయట చాలాసార్లు చెప్పాను అనుకోండి.
అవును,
స్కాంద పురాణం యాభై రోజుల పాటు రేపు జూలై నెలలో మొదలుపెట్టి ఆగస్టు నాటికి పూర్తి చేస్తున్నాం. అక్కడే మళ్ళీ సంపత్ నగర్లో వారు ఏమన్నారంటే స్కాంద పురాణం మళ్ళీ చెప్పాలన్నారు.
సంపత్ నగర్లోనే.
స్కాంద పురాణం అరవై మూడు రోజులు మన నాగోల్లో చెప్పాను అప్పటికే, అయినా మళ్ళీ ఏకధాటిని చెప్పమన్నారు.
అవును.
ఈ విధంగా పురాణములన్నీ కూడా దైవానుగ్రహం వల్ల జగద్గురువులు కూడా చెప్పమన్నారు కనుక మళ్ళీ చెబుతున్నాం. చెప్పడానికి ముందు చెప్పిన ఒకసారి చదివితే అది మర్చిపోవడం ఉండదు. ఏ పేజీలో ఏ కథ ఉంది, ఏ శ్లోకం ఉంది, తాత్పర్యం ఏమిటి గుర్తుకొస్తాయి. ఊరికే పుస్తకం ఎదురుగుండా ఉండాలి కాబట్టి అప్పుడప్పుడు వాళ్ళకి ప్రామాణికంగా చూడడం అలాగా. కానీ పురాణం చెప్పేటప్పుడు మాత్రం దేంతో సంబంధం లేకుండా ఆ వేగం వెళ్ళిపోతూనే ఉంటుంది. కావ్యాలు, పురాణాలు, ఇతిహాసాలు కంఠస్థం చేస్తూ వచ్చేస్తాయి. ఉపనిషత్తులు కూడానండి అలాగేను. ఇప్పుడు ఏషాం భూతానాం పృథివీ రస పృథివ్యా ఆపో రస అపాం ఓషధయో రస ఓషధీనాం పురుషరస పురుషస్య వాగ్రస వాచరుగ్రస రుచో సామరస రుచ సామరస సామర ఉద్గీతో రస. ఇది చాందోగ్యోపనిషత్తులో మొదటి మంత్రం. ఒక్కసారి చూశాను నేనంతే, మళ్ళీ అలా ఉండిపోయింది. కాబట్టి భగవంతుడు ఏం చేశాడనమాట, ఈ అర్భకుడు ఎక్కువ శ్రమ పడకూడదని చూస్తే ధారణకు వచ్చేటట్టుగా చేశాడు. కొన్ని ఒక్కసారి గుర్తొస్తే ఒక్కొక్కసారి రెండుసార్లు చదవాల్సి వస్తుంది. మొత్తం మీద రెండు మూడు సార్లు చదివితే ఏదైనా గుర్తుండిపోతుంది. అందుకే అవధానంలో వందేసి పద్యాలు అప్పచెప్పగలుగుతున్నాం కదా మీకు.
ఈ ఈ ఇతిహాసాలు, పురాణాలు ఇవన్నిట్లతో కలిపి ఎన్ని వేల శ్లోకాలు మీకు వచ్చి ఉంటాయి, ఎన్ని వేల పద్యాలు వచ్చి ఉంటాయి? ఊరికే అకాడమిక్ ఇంట్రెస్ట్గా అడుగుతున్నా గురుగారు.
అంతే, కనీసం లక్ష దాటే, అందులో సందేహం.
అబ్బా.
శ్లోకాలు అయితే లక్షకు పైనే ఉంటాయి. ఇంకా పద్యములు అంటే ఏం చెప్పగలుగుతాం? భాగవతమే దాదాపుగా ఓ పదివేల పద్యాలు పైన ఉంటాయి. అంటే ఈ లెక్కేసుకోలేదు కాబట్టి. అల్లసాని పెద్దన మనుచరిత్ర కంఠస్థం, రామరాజభూషణుడి కావ్యాల్లో చాలా పద్యాలు కంఠస్థం, తెనాలి రామకృష్ణుడి పాండురంగ మహాత్మ్యంలో చాలా పద్యాలు కంఠస్థం.
కావ్యాలు.
ఎందుకంటే పూర్తిగా అవసరం లేదు కనుక కావ్యాలు కనుక.
అవును అవును.
భాగవతం అలా కాదు, పురాణం కోసం పూర్తిగా చదివేశాను. మీకు వీలుంటే దశమస్కంధంలో అప్పచెప్పుకుంటూ పోతాం.
అబ్బా.
కొన్ని చోట్ల వచనములు ఊరికే ఆ పై పదం సూచన చేస్తే వచ్చేస్తుంది వచనం మళ్ళీ. ఎందుకంటే పెద్ద పెద్ద వచనాలు ఉంటాయి కదా. ఇప్పుడు ఏదో నిన్న అలసాని పెద్దన వారి వచనం వినిపించాను మీకు, అది ఎట్లుండి వినుము. అలాంటి వచనములు పోతన భాగవతులు ఎన్నున్నాయండి మరి. అది మరియును మాతులుంగ లవంగ లుంగ చోత కేతకి భల్లాత కామ్రాతక సరళ పనస బదరి ఒకళ వంజుల వట కుటజ కొంద కొరవక కురంటక కోవిదార ఖర్జూర నారికేళ సింధువార పిచుమంద చందన మందార జంబూ జంబీర మాధవి మధు కతాల తక్కోల తమాల హింతాల రసాల సాల ప్రియాళు బిల్వామలక క్రముక కదంబ కరవీర కదళీక పిత్త కాంచన కందరాళ శిరీష సింసు పాసోక పలాశ నాగ పున్నాగ చంపక శతపత్ర మరువక మల్లిక మతల్లిక ప్రముఖ నిరంతర వసంత సమయ సౌభాగ్య సంపదంకురిత పల్లవిత కోరకిత కుసుమిత ఫలిత లలిత విటప విటపి వీరు నివహాలంకృతంబును మణివాలు కానేక విద్రుమలతా మహోద్యాన సుఖ పిక నికర సమంచిత చెంచూపుట నిర్దళిత శాఖి శాఖాంతర పరిపక్వ ఫలరంధ్ర రసప్రవాహ బహుళంబును సంతతాంగీకార భార కరిశ్రాంత కాంతా సమాలింగిత కుమారమత్త మధుకర సమీప విట సముదయ సంచార బకబలాధిక కోయిష్టిక ముఖరజల విహంగ విసర బధిరీభూత భూనభోంతరాళంబును కనక పద్మరాగ నవరత్నమయాద్యనేక ధాతు నిర్మితంబును సింహ శరభ శార్దూల గంధ గజ గవయ గండ భేరుండ జిల్లి హరి శరభక కిటి మల్లాద్భుత కాక ఘోకమయ శరణాగత సంచకిత శమన కింకరంబున యొప్పున పర్వత సమీపంబునందు. ఇది గజేంద్ర మోక్షంలో ఆ ఏనుగులున్న త్రికూట పర్వతం మీద ఉన్న అడవి యొక్క వర్ణన.
అద్భుతం, అద్భుతం.
ఇలాంటివి అసలు ఎన్ని రాశాడో లెక్కలేదు ఆయన. అంటే మీరు అడిగితే చాలు మొదలెడితే వెళ్ళిపోతున్నవాడ.
అదే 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 భాగవ భాగవతంలో సింహాన్ని ఆవిర్భావం కూడా
ఇక ఈ భాగ ఆవిర్భావం, ఇంకా యుద్ధం ఉంటుందండి. ఏనుగును మొసలి యుద్ధం చేశాయి. అలాంటి చోట పద్యం చెబితే అంత అందంగా ఉండదనుకున్నాడు ఆయన.
గజేంద్ర మోక్షం.
ఇంకా యుద్ధం మొదలెట్టాడు. ఇట్లు కరిమకరంబులు రెండు నొండొండ సముద్దండ దండంబులై తలపడి నిఖిల లోకాలోకన భేకరంబులై అన్యోన్య విజయశ్రీ వశీకరంబులై సంక్షోభిత కమలాకరంబులై హరి హరియును గిరి గిరియును తాకి పిరు తివియక పెనంగు తెరంగున నీరాటంబైన పోరాటంబునం బట్టుచు వెలికిలోనికి దిగుచుచు కొలంకు కలంకుం వంద కడువడి నిట్టట్టుబడి తడబడి బుడబుడానుకారంబులై బుగులు బుగుళ్ళను చప్పుళ్లతో జలంబులొప్పరంబెగయ చప్పరించుచు తప్పక వదనకఫరంబుల నప్పళించుచు నిశిత నితాంత దురంత దంత కల్పాంతకాల కీలికరగదాగాత ప్రభూత సంఘాతంబులైన నాచుగొల్లలొప్పతెల్ల సెడ్డంబుల నడ్డంబులుగా నొడ్డుచు నోల మాస గొనక గెలుపు రెట్టిదంబులై విజృంభింప అహోరాత్రంబులుంబోలే క్రమక్రమ కాల కలహ నిర్గత నిద్రాహారంబులై అవక్ర పరాక్రమ ఘోరంబులై గండక సలిల మండూకాది సలిల నిలయంబుల ప్రాణంబులు క్షీణంబులుగా పోరుతున్న సమయంబున. ఇది
అద్భుతం అద్భుతం పరమాద్భుతం.
ఇదిలా ఉంటే శ్రీ మహావిష్ణువు కనబడ్డాడు అక్రూరుడికి. అక్కడికి వచ్చేసరికి విష్ణు వర్ణన కదా, అదొక తాదాత్మ్యం అన్నమాట. సం యమునా నదీ జలంలో అక్రూరుడికి కృష్ణుడు విశ్వరూపం చూపించాడు.
కృష్ణుడు
అప్పుడు అక్కడ అంటాడనమాట, అది మరియును చారు లక్షణ లక్షిత నఖపాద గొల్ఫజాను జంఘోరు కఠినాభి మధ్యోదరుండును సాదరుండును కంఠసూత్ర కటిసూత్ర హార కేయూర కటక కంకణ మకర కుండల కిరీటాది విభూషితుండును కంబు కంధరుండును ఫాలనాసాధర వదన కర్ణుండును నేల నేరద వర్ణుండును ప్రహ్లాద నారద సునంద నంద ప్రముఖ సంభావితుండును శ్రీ పుష్టి తుష్టి కీర్తి కాంతిలోర్జ విద్యా విద్యాది మాయాశక్తి సేవితుండును ఎప్పున పుండరీకాక్షుని సత్వగుణ ప్రశస్తుని చూచి తిలకించి సంభ్రమంబులు అగ్గలంబులుగా దిగ్గన కరంబులు ముకుళించి ఇట్ల నినుతించి. ఇలా అదనమాట.
ఆ దర్శనం మాకు జరిగింది ఇప్పుడు.
కాబట్టి ఈ విధంగా అవన్నీ ఎంతో కష్టపడితే కానీ కంఠస్థం రావని అంటారు, కానీ
మీ మీ వయ వయసులో జ్ఞాపకం ఉండడం కూడా గొప్ప విషయం.
అదనమాట ఆయన అనుగ్రహం అంట. కాబట్టి ఇదంతా నేను ఎప్పుడూ అనుకున్నది ఏంటంటే, ఇదేదో నా కష్టార్జితం అనుకోకుండా ఆ పరమాత్ముడు పూర్వజన్మ సుకృతం వల్ల ఆయన మీద భక్తి కలిగించాడు, చదివితే గుర్తొచ్చే శక్తిని ఇచ్చాడు. ఇలా అసంఖ్యాకములైన అన్నీ ఉన్నాయి కనుక ఎన్ని వేలు అనేది లెక్క పెట్టుకోలేము.
లెక్క పెట్టలేరు.
అసలు నా పద్యాలే ఉన్నాయి కదండి.
అవునండి,
సహస్రావధానంలో ఏడు వందల యాభై ఆరు పద్యాలు, శతావధానాలు పంతొమ్మిదింట్లో పంతొమ్మిది డెబ్బై ఐదులు పోని అందులో పద్దెనిమిది వందలు.
అవును,
ఇవి నా పద్యాలు. దాదాపు ఒక అష్టావధానాలు ఇవి కలిపితే ఐదు వేల పద్యాలు నేను రాసినవే కంఠస్థం ఉన్నాయి.
మీ సొంతంగా ఉంటాయి మీ. అవును అవును, అవధాన పద్యాలు, అవధాన పద్యాలు.
ఇది అవధాన పద్యాలు పోని పక్కన పెడితే ఈనాటికి కూడా ఏ అవధానంలో ఏం చెప్పారో చెప్పగలం.
దర్శనం. దర్శనం.